సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు 14వ భాగం 9వ మజిలీ. లాస్ట్ ఎపిసోడ్లో మనము కృష్ణదేవరాయల కథ తెలుసుకున్నాం కదా. మరి 9వ మజిలీలో గోపాలుడు వంట సామాగ్రిని తీసుకురావడానికి వెళుతుండగా దారిలో ఒక పెద్ద పుర్రె కనిపించింది. పుర్రె అంటే తెలుసు కదా, స్కెలిటన్, అంటే తలలో ఉండే స్కెలిటన్ అనమాట. అది చూసి వెనక్కి తిరిగి వచ్చి మణిసిద్ధుడితో దాని గురించిన కథ చెప్పమన్నాడు గోపాలుడు. అప్పుడు మణిసిద్ధుడు వంట చేసి భోజనం అయిన తర్వాత సావకాశంగా గోపాలుని కూర్చోబెట్టుకుని కథ ఇలా చెప్పసాగాడు. సింహదమనుని కథ. పూర్వం కళింగ దేశ రాజధాని అయిన విజయపురాన్ని శత్రుంజయుడు అనే రాజు పరిపాలించేవాడు. చాలా కాలం వరకు అతనికి పిల్లలు లేరు. అందుకని 7 మందిని అంటే 7 రాజకుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళెవ్వరికీ కూడా పిల్లలు కలగలేదు. అప్పుడు ఆ రాజు ఒక సిద్ధుణ్ణి ఆశ్రయించి, సిద్ధుడంటే ఒక ఋషి, అతన్ని ఆశ్రయించి అతన్ని సేవించి తన బాధను చెప్పుకున్నాడు. అప్పుడు ఆ సిద్ధుడు ఒక మామిడి పండిచ్చి అతనికి ఇష్టమైన భార్యకిమ్మని చెప్పాడు. రాజుకి ఆ 7 భార్యల మీద సమానమైన ప్రేమ ఉంది. వాళ్ళలో ఎవరికి ఇవ్వాలో తేల్చుకోలేక ఆ మామిడి పండును 7 సమాన భాగాలు చేసి 7గురికి ఇచ్చాడు. ఒకరోజు రాజు వేటకు వెళ్ళి అనేక మృగాలను అంటే జంతువుల్ని చంపి చిక్కకుండా పారిపోయిన అడవి పంది కోసం తరుముతూ ఒంటరిగా అడవిలోకి వెళ్ళాడు. ఆ పంది కనిపించినట్టే కనిపించి మాయమైపోయింది. అటువైపు వెళ్తూ ఉంటే ఎంతో అందమైన ఉద్యానవనం ఒకటి కనిపించింది. ఆ ఉద్యానవనంలో వెళ్తూ ఉంటే ఒక పొదరింటి దగ్గర ఎంతో అందమైన ఆమె ఒక అమ్మాయి కనిపించింది. ఆమె అందానికి ఆశ్చర్యపోయిన రాజు ఆమెను సమీపించి, ఎవరు నువ్వు, ఒంటరిగా ఇక్కడ ఎందుకున్నావు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీకు పెళ్ళయిందా అంటూ అడిగాడు. ఆమె సమాధానం ఇయ్యకపోయేసరికి మళ్ళీ మళ్ళీ అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, నాతో మీకేం పని, ఒంటరిగా ఉండే స్త్రీని పలకరించకూడదు, మగవాళ్ళ మాయమాటలు నేను వినను, వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు, దయచేసి మీ తోవన మీరు వెళ్ళిపోండి అంది. అయినా కూడా రాజు ఆమెను చూసి మోహించి ఆమెను వదిలి ఉండలేక, అలా అనొద్దు, నేను అందరిలాంటి వాడిని కాదు, నీకు ఇష్టమైతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి, రాజుల మాటలు అసలే నమ్మదగినవి కావు. అడవిలో ఏకాంతంగా ఉన్న శకుంతలని దుష్యంతుడు ఇలాగే పెళ్లి చేసుకుని మోసం చేయలేదా, కాబట్టి నేను ఎవరిని నమ్మను అని అంటుంది. అయినా కూడా రాజు ఏమంటాడంటే, లేదు లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు గీచిన గీత దాటను, అసలు నువ్వేం చెప్తే అది వింటాను అని ప్రమాణం చేస్తాడు. అప్పుడు ఆమె నమ్మి తన గురించి చెప్తుంది. నా పేరు సూర్యప్రభ, నేను అవంతి రాజ్య కుమార్తెను, రాజకుమార్తెను. మగవాళ్ళంటే నాకు సరిపడదు, వాళ్ళు చేసే పనులు చూసి నాకు వాళ్ళంటే అసహ్యం పుట్టింది. మా నాన్న నాకు పెళ్లి చేయాలని ఎంత చూసినా నేను వినలేదు. ఎప్పటికీ ఇలాగే ఉండాలనుకున్నాను. కానీ ఒకసారి ఒక యోగి మా రాజ్యానికి వచ్చాడు. ఆయనకు నేను సేవలు చేశాను. నా సేవలకు మెచ్చి ఆయన నాకు ఒక వరం ఇస్తానన్నాడు. అప్పుడు నేను నాకు ఒక అందమైన ఉద్యానవనాన్ని సృష్టించి ఇమ్మన్నాను. నేను దాంట్లో ఏకాంతంగా ఉండాలనుకున్నాను. అందుకనే ఇది ఆయన సృష్టించిన ఉద్యానవనమే, అందుకే దీంట్లో ఉన్నాను. ఇక్కడికి ఎవ్వరు రాలేరు, మీరు కాబట్టి వచ్చారు. కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా మీ మీద ఇష్టం ఉంది. కానీ మగవాళ్ళు చేసే పనులు, వాళ్ళ మాయమాటల మీద నమ్మకం లేక ఇలా ఉండిపోయాను. మరి మీరేమో నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నారు కాబట్టి మీరు బాగా ఆలోచించుకోండి. నేను చెప్పినట్టు వినాలి, నేను గీసిన గీత దాటకూడదు. పైగా నా వల్ల మీ భార్యలకు చిక్కులు వస్తాయేమో ఆలోచించుకోండి అని అన్నాడు అని అంది ఆమె. రాజుకి ఆల్రెడీ ఆమె అంటే చాలా ఇష్టం ఉంది కదా, చూసి పడిపోయాడు కాబట్టి ఆమె ఎవరైంది తెలియలేదనమాట. నువ్వు వస్తే చాలు, నీకెవ్వరు సాటిరారు, నా మాటల్లో ఎంత నిజం ఉందనేది నువ్వు అక్కడికి వస్తే తెలుస్తుంది అని అంటాడు. అప్పుడు ఆమె రాజుని గట్టిగా కౌగిలించుకుంటుంది. అదంతా తన మీద ఉన్న ప్రేమే అని చెప్పి భ్రమపడతాడు రాజు. సరే అని ఆమెను వెంట పెట్టుకొని రాజ్యానికి పోతాడు. నిజానికి అంత అందంగా ఉండే ఆ రాజకుమార్తె రాజకుమార్తె కానే కాదు, అది ఒక బ్రహ్మరాక్షసి. రాజుని మోసం చేయాలని అలా అందమైన అమ్మాయిలాగా రూపం ధరించిందంతే. రాజు ఆమెను తీసుకుపోయి ఒక అందమైన భవనం కట్టించి దాసదాసీల్ని పనిచేసే వాళ్ళందరినీ పెట్టినాడు. మంచి మంచి ఆహార పదార్థాలన్నీ వండించి పంపించినాడు. కానీ అవన్నీ దానికి ఏ మూలకు చాలుతాయి, సరిపోవు కదా. ఆకలి తీరక అది రాత్రి టైంలో ఎవ్వరు లేని టైంలో రహస్యంగా అర్ధరాత్రి లేచి ఈ పోయి ఏనుగుశాలకు గుర్రపుశాలకు పోయి యా ఏనుగునో గుర్రాన్నో తిని సైలెంట్గా వచ్చి పనుకునేదన్నమాట. ఇలా జరుగుతూ ఉండేది. ఒకరోజు కాపలా వాళ్ళు చూసి రాజు దగ్గరికి పోయి, రాజా, 10 రోజుల నుంచి ఒక బ్రహ్మరాక్షసి రోజు ఒక జంతువుని తినేస్తూ ఉంది, రక్తమాంసాలు పీల్చి ఎముకలు మాత్రం వదిలేస్తుంది.
మీరు గనక దీన్ని కట్టడి చేయకపోతే మనకి ఒక్క జంతువు కూడా మిగలదు అని చెప్తారు. అప్పుడు ఆ రాజు, బ్రహ్మరాక్షసి వస్తుందా, దాన్ని వెళ్ళగొట్టడం చాలా కష్టమే, ఏం చేయాలని చెప్పి గస్తీ తిరిగేదానికి ఎక్కువ మంది భటుల్ని నియమించినాడు. కానీ ఎంతమందిని నియమిస్తే ఏముంది, అది ఈజీగా పోయి చంపి తినేసి వస్తుందన్నమాట. ఇలా ఉంటే ఒకరోజు పోయి పోయి ఆ బ్రహ్మరాక్షసికే చెప్పినాడు ఈ సమస్య గురించి రాజు. చూడు అంటే ఈమె బ్రహ్మరాక్షసి అని తెలియక ఇతనికి ఇష్టమైన భార్య కాబట్టి పోయి రోజు ఇట్లా బ్రహ్మరాక్షసి వచ్చి జంతువులు తినేస్తుంది, నువ్వు చాలా తెలివైన దానివి కదా, ఏదైనా ఉపాయం చెప్పు అని అన్నాడు. అప్పుడు ఆ రాక్షసి ఒక పథకం పన్ని ఏమనిందంటే, బ్రహ్మరాక్షసి ఎక్కడి నుంచో రావట్లేదు, మన ఇంట్లోనే ఉంది, మీకు సాక్ష్యాలతో పట్టిస్తాను, రేపు రండి అని చెప్తుంది. అప్పుడు ఏం చేస్తుంది, ఆ రోజు రాత్రి పోయి ఒక ఏనుగుని చంపి మొత్తం తినేయకుండా మాంసం ముక్కలు కొన్ని తీసుకొని పోయి రాజుగారి భార్యలు ఉన్నారు కదా, 7 మంది భార్యలు, వాళ్ళ వంటగదిలో పెట్టిందనమాట. మర్నాడు రాజు రాగానే తీసుకొని పోయి, చూడండి మీ భార్యలే రాక్షసులు, ఏనుగుని తినేసినారు చూడండి, ఇక్కడ ఉన్నాయి మాంసపు ముక్కలని చూపించింది. అది చూసి రాజు అనవసరంగా అసలు ఏం జరిగిందో తెలియకుండానే నమ్మేసి, వీళ్ళు రాజస్త్రీలు అనుకున్నాను, వీళ్ళు రాక్షసులు అనుకోలేదు, వీళ్ళకేం శిక్ష విధించాలో నువ్వే చెప్పు అని ఆ బ్రహ్మరాక్షసినే అడుగుతాడు తిక్కరాజు పోయి పోయి. అప్పుడు ఆ రాక్షసి ఏం చెప్తుందంటే, వాళ్ళ అప్పటికే 7 మంది గర్భవతులు అనమాట, కాబట్టి గర్భవతుల్ని చంపకూడదు కావున వీళ్ళని తీసుకుపోయి అడవిలో వదిలేసి వీళ్ళ కళ్ళు పీకిచ్చి అడవిలో వదిలేయండి, అదే మంచి పద్ధతి అని చెప్తుంది. ఆ విషయాలు ఏవి కూడా వాళ్ళకి తెలియవు పాపం ఆ 7 భార్యలకి. తీసుకుపోయి ఏమీ చెప్పకుండానే అడవిలోకి తీసుకుపోయి వాళ్ళ కళ్ళు పీకేసి వాళ్ళని వదిలేస్తారు. ఆనవాళ్ళుగా అంటే సాక్ష్యంగా ఆ కనుగుడ్లను తీసుకొచ్చి బ్రహ్మరాక్షసికే ఇస్తారనమాట. ఆ అడవిలో ఈ రాజుభార్యలు పాపము ఏడ్చి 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 అట్లా ఏడుస్తూ ఉంటారు. ఈ లోపున పెద్ద భార్యకి డెలివరీ టైం దగ్గర పడుతుంది. వాళ్ళంతా గుడ్డి వాళ్ళే కదా, ఎవరికి కళ్ళు లేవు. ఆమెకి డెలివరీ అయ్యి పిల్లోడు పుడతాడు. ఆ పుట్టిన వెంటనే ఏదో జంతువు వచ్చి ఆ పిల్లోడిని చంపి తినేస్తుంది. ఇట్లా మొత్తం మిగతా అందరు కదా 7 మంది కదా, మొత్తం ఆరుగురికి డెలివరీ దగ్గర పడుతుంది. డెలివరీ అయిన వెంటనే వాళ్ళ పిల్లల్ని ఏదో ఒక జంతువు వచ్చి తినేస్తుంది. దాంతో వాళ్ళ వాళ్ళ బాధ ఇంకా ఎక్కువ అయిపోయిందనమాట. రాజేమో ఇలా చేసినాడు, వాళ్ళ కళ్ళు పోయినా ఎట్లా బతకాలో తెలియదు, పుట్టిన పిల్లలని పుట్టినట్టుగానే జంతువులు చంపి తినేస్తున్నాయి.
అప్పుడు ఇంకా ఏడవ భార్య అంటే లాస్ట్ భార్యకు కూడా డెలివరీ టైం దగ్గరకు పడింది. అప్పుడు అందరూ కలిసి ఏమనుకున్నారంటే, మనం చాలా తెలివి తక్కువగా ఉన్నాము, కళ్ళు లేవని చెప్పి ఇలా ఎక్కడెక్కడో ఉన్నాము, అందుకే జంతువులు వచ్చి తినేస్తున్నాయి. ఇప్పుడు లాస్ట్కి పుట్టే బిడ్డ, ఈ బిడ్డనన్నా మనం దక్కించుకోకపోతే ఎట్లా బతుకుతాం అడవిలో, ఎట్లో గట్లా ఈ పిల్లని బతికించుకోవాలా, ఈ అడవిలో మనం ఎంత ఏడ్చినా మనల్ని ఓదార్చే వాళ్ళు ఎవరు, మన కర్మ ఇంతే, పుట్టిన పిల్లలందరినీ జంతువుల పాలు చేసినాము, ఈ బిడ్డను మాత్రం ఎలాగైనా కాపాడుకోవాలా అని చెప్పి ఆ ఏడవ భార్యని మధ్యలో ఉంచి ఈ ఆరుగురు భార్యలు, ఈ ఆరుగురు అక్క చెల్లెళ్ళు చుట్టూ కూర్చున్నారనమాట, నిలబడినారు చేతులు కట్టి, ఏ జంతువు లోపలికి పోకుండా. అప్పుడు వెంటనే ఆమె డెలివరీ అయ్యి బిడ్డ పుట్టిన వెంటనే ఆ పిల్లోని చేతిలోకి ఎత్తుకున్నారు, కింద వదలకుండా. ఒకరి తర్వాత ఒకరు 7 మంది అలా కింద వదలకుండా ఆ బిడ్డని కాపాడుకున్నారు. అలా కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళ అదృష్టం కొద్దీ ఒకరోజు ఒక ఋషి కనిపించినాడు ఆ అడవిలో. ఆ ఋషులు వచ్చి ఎట్లో వీళ్ళని చూసి వీళ్ళ కథ అంతా విని జాలిపడి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళ ఆశ్రమంలో పెట్టుకున్నాడు. అప్పటి నుంచి వాళ్ళు ఆశ్రమంలో బాగానే ఉన్నారు. ఆ పిల్లోడు పెరిగి 5 ఏళ్ళ పిల్లోడు అయినాడు అనమాట. 5 ఏళ్ళకే ఆ పిల్లవాడు ఈ గుడ్డి వాళ్ళైన వాళ్ళ తల్లులందరినీ కూడా జాగ్రత్తగా చూసుకునేవాడు. వాళ్ళకి చెట్ల నుంచి ఫ్రూట్స్ తీసుకొని వచ్చి తెచ్చిచ్చేవాడు అనమాట. ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉంటే ఒక సింహం ఎదురైంది. ఆ సింహాన్ని ఆ పిల్లోడు, జస్ట్ 5-6 ఏళ్ళ పిల్లవాడు, మామూలు సాధారణంగా ఉండే ఒక ఆయుధంతోనే దాన్ని చంపేయడం చూసి అప్పటి నుంచి ఆ పిల్లాడిని అతని పరాక్రమానికి మెచ్చి సింహదమనుడు అని పేరు పెట్టి పిలిచసాగినారు. 10 ఏళ్ళు రాగానే అక్కడ అడవిలో ఉండే కోయవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఈ బాణాలు వేసే ధనుర్విద్య, ఈ ధనుర్విద్యను నేర్చుకున్నాడు బాగా. అప్పటి నుంచి వాళ్ళ చేత పని చేపించి తల్లుల దగ్గర నుంచి లోకజ్ఞానం నేర్చుకుంటా అడవిలోనే ఉండసాగినాడు. ఒకరోజు కొంచెం పెరిగి పెద్దవాడే ఒక 16 ఏళ్ళ వాడైనాడు. అప్పుడు తన తల్లుల గురించి అడిగినాడు. అసలు మనం ఎవరము, మనం ఎందుకు ఇట్లా అడవిలో ఉన్నాము, నాన్న ఎవరు, ఎక్కడుంటాడు అని అన్నీ అడిగినాడు. అప్పుడు వాళ్ళందరూ ఏడుస్తా వాళ్ళ కథ అంతా చెప్పినారు. అది వింటానే అతనికి చాలా కోపం వచ్చింది. వాళ్ళ నాన్నని చంపాలన్నంత కోపం వచ్చింది. సరే అని చెప్పి ఇలా కాదని వాళ్ళ నాన్న ఉన్నాడు కదా శత్రుంజయ మహారాజు, వాళ్ళ రాజ్యానికే పోయి ఒక పట్టణంలో ఉన్నాడు. వాళ్ళ తల్లులందరినీ తీసుకొని పోయి అక్కడే ఉంచినాడు. ఒక సామాన్యమైన ఇల్లు తీసుకొని అక్కడే ఉంచినాడు. ఒకరోజు అక్కడ ఉండే ఒక వ్యాపారం చేసుకునే షాప్ ఉంటుంది కదా, అక్కడ ఒక గుర్రాన్ని అమ్ముతున్నారనమాట. ఆ గుర్రాన్ని ఒక కత్తిని కూడా అమ్ముతున్నారు. ఆ గుర్రానికి ముఖం మీద ఒక శాసనం లాంటిది పెట్టారనమాట. దాని మీద ఏముందంటే, ఈ గుర్రాన్ని కత్తిని కలిపి 10,000 రూపాయలకు అమ్ముతారంట. ఈ కత్తిని ఎత్తగలిగే వారే ఆ గుర్రాన్ని ఎక్కగలరు, కత్తిని ఎత్తలేని వాళ్ళు గుర్రాన్ని ఎక్కలేరనమాట. అది నేల మీద కాకుండా ఆకాశం మీద కూడా పోగలదు. కాబట్టి సమర్థులు ఉంటే, దాన్ని ఎక్కగలిగే వాళ్ళు ఉంటే ఎక్కచ్చు, కొనుక్కోవచ్చు అని చెప్పి దాని మీద శాసనం ఉంది. ఎంతోమంది ప్రయత్నించారు. చివరికి ఆ దేశపు రాజైన, అంటే సింహదమనుడి వాళ్ళ నాన్న శత్రుంజయుడు ఉన్నాడు కదా, అతను కూడా ప్రయత్నించి విఫలమయ్యాడు. ఇలా ఉంటే ఆ విషయము సింహదమనుడికి తెలిసింది. సరే అని చెప్పి పోయి నేను ట్రై చేస్తానన్నాడు. కత్తి ఇట్లా పట్టుకుంటేనే ఈజీగా ఎత్తేసినాడు. వెంటనే కత్తిని పట్టుకున్నాడు, గుర్రం మీద ఎక్కి చాలా దూరం పోయి వచ్చినాడు. ఈ విషయం రాజుకు తెలిసింది. వెంటనే అతన్ని తీసుకురమ్మని పంపించినాడు. పోతే అతను తన తండ్రి అని తెలిసి కూడా ఏమీ చెప్పలేదు సింహదమనుడు. అడిగితే, నువ్వు మా రాజ్యంలోనే ఉండొచ్చు కదా, మా రాజసభలోనే నీకు ఉద్యోగం ఇస్తాను అని అంటాడు రాజు. అప్పుడేమంటాడంటే, నాకు ఈ గుర్రాన్ని కొనిచ్చి 100 మాడలు జీతం ఇస్తే ఉంటాను, అంటే 100 రూపాయలు అనుకోవచ్చు అని చెప్తాడు. రాజు సంతోషంగా అతనికి ఆ గుర్రాన్ని కొనిస్తాడు. తన కొలువులోనే పెట్టుకుంటాడనమాట. సింహదమనుడు గుర్రాన్ని ఎక్కి ఆ కత్తిని పట్టుకుని వెళ్తూ ఉంటే ఎవ్వరికైనా భయం పుట్టక మానదు. ఇలా ఉంటే ఈ రాజుని మోసగించి ఆ భార్యని తన్ని తరిమేపిచ్చింది కదా ఈ రాక్షసి. కొన్ని రోజులు రాజుకి నమ్మకం పుట్టించేదానికి ఆ జంతువుల్ని చంపకుండా ఉంది. మళ్ళీ తర్వాత ఇంకా ఆకలికి ఆగలేక మళ్ళీ యథావిధిగా మొదలుపెట్టింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజు ఆపలేకపోయినాడు. అప్పుడు సింహదమనుడు కొత్తగా చేరినాడు కాబట్టి ఒకరోజు సింహదమనుడితో ఈ రాక్షసి బాధ గురించి చెప్పినాడు. అప్పుడు సింహదమనుడు, ఏం భయం లేదు రాజా, నేను ఈ రోజు నుంచి గస్తీ కాస్తాను, ఆ రాక్షసి పని పడతాను అని చెప్పి వెంటనే రాత్రికి తొందరగా భోజనం చేసి చంద్రహాసం, అంటే ఆ కత్తి పేరు చంద్రహాసం, చంద్రహాసాన్ని చేతబట్టి గుర్రం ఎక్కి గస్తీ తిరుగుతా ఉన్నాడు.
రాక్షసి మామూలు వేళకు వచ్చినా కూడా సింహదమనుడు ఉన్నాడని చెప్పి అతని పరాక్రమం గురించి వినింది కదా, భయపడి వెనక్కి వెళ్ళిపోయింది. ఆ రాత్రి జంతుహింస జరగలేదని తెలిసి రాజు ఆశ్చర్యపడి, అయితే రోజు నువ్వే గస్తీగాయి, అప్పుడు జంతువులు బతుకుతాయి అని అడిగినాడు. అప్పటి నుంచి రోజు సింహదమనుడు గస్తీ కాసేవాడు. ఇంకా సింహదమనుడు ఉన్నాడని రాక్షసి భయపడి అక్కడికి వెళ్ళేది కాదు. దీంతో రాక్షసి తిండి లేక చిక్కిపోయిందనమాట. వీడున్నంత వరకు నాకు తిండి లేకుండా అయిపోతుంది, వీడిని ఎలాగైనా ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలా, ఇంకా లాభం లేదనుకుని ఒకరోజు తలనొప్పి వచ్చిందని ఏడుస్తా పడుకుంది. అది తెలిసి రాజు పరుగున పరుగున వచ్చి ఏమైందని అడిగినాడు. అప్పుడేమనిందంటే, నా చెల్లెలు భ్రమరవాణి అని ఉంది, అదంటే నాకు ప్రాణము, దానికి ఏదో రోగం వచ్చినట్టు నాకు కల వచ్చింది, పోయి చూద్దామంటే దగ్గర కాదు చాలా దూరము, అది ఎలా ఉంటుందో దాని క్షేమ సమాచారాలను చూసి చెప్పగల వాళ్ళు ఎవరు అని ఏడుస్తూ ఉంటుంది. దానికి ఇంత బాధ ఎందుకు, నేను మన సింహదమనుణ్ణి పంపిస్తాను, ఏదైనా తెలుసుకొని వస్తాడు అని చెప్తాడు. అయితే నేను అతనికి కొన్ని మాటలు చెప్పాలి, నా దగ్గరికి రమ్మని చెప్పండి అని అంటుంది. సింహదమనుడికి అది రాక్షసి అని తెలియదు కదా, అది కేవలం వాళ్ళ తల్లులకి సవతి అని మాత్రమే తెలుసు, మనిషి అనే అనుకున్నాడు. సవతే కుట్రబన్ని ఇట్లా పంపించేసింది వాళ్ళ అమ్మ వాళ్ళని అనుకున్నాడు, కానీ ఇది ఒక రాక్షసి అని తెలియదు. సరే అని చెప్పి చెప్పండి ఏం పని వెళ్తాను అన్నాడు. అప్పుడు ఆమె, నీ పరాక్రమం గురించి విన్నాను, నువ్వు తప్ప మరెవ్వరు వెళ్ళలేరు, ఇక్కడి నుంచి దక్షిణ దిక్కుగా ప్రయాణం చేస్తే మలయాళ దేశం ఉంది, ఆ తర్వాత నీకు లవణ సముద్రం కనిపిస్తుంది, ఆ సముద్రం దాటి 100 యోజనాలు పోతే అక్కడ ఒక లంక కనిపిస్తుంది, దానిలో రాజమార్గం మీదుగా పోతూ ఉంటే 100 యోజనాల అవతల 3 పర్వతాలు కనిపిస్తాయి. ఆ 3 పర్వతాల్లో మధ్య పర్వతం ఎక్కి దిగినావంటే అక్కడ ఒక పాషాణం, పాషాణం అంటే ఒక రాయి కనబడుతుంది. దాని మీద ఆ రాయి మీద అగ్నిని రాజేసి, అంటే అగ్గి అంటించి దాంట్లోకి నేను ఇచ్చే పొడి, నేను ఒక పొడిని ఇస్తాను, ఆ పొడిని తీసుకుపోయి ఆ అగ్గిలోకి వేసినావంటే ఆ రాయి పగిలి నీకు దారి కనిపిస్తుంది. ఆ దారిని వెళ్తే మా చెల్లెలు ఉండే మందిరం కనిపిస్తుంది, అక్కడికి పోయి నువ్వు ఈ ఉత్తరం ఇవ్వు, అది చూసి తను నీకు ఇంకో ఉత్తరం ఇస్తుంది, అది తీసుకొని రావాలి అని అంటుంది. మాయమాటలు చెప్తుంది. అతను సరే అని చెప్పి సెలవు తీసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పాలి కదా, పోయి వాళ్ళ అమ్మ వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి వాళ్ళకి లోటు లేకుండా అన్నీ ఏర్పాటు చేసి బయలుదేరుతాడు. చంద్రహాసం చేతబెట్టి ఆ గుర్రాన్ని ఎక్కి జై పరమేశ్వర అంటూ దక్షిణ దిశగా ఆకాశ మార్గాన పోతూ ఉన్నాడు. సాయంత్రానికి ఒక పట్టణం కనిపించింది.
ఆ పట్టణం మీదుగా పోతూ ఉంటే అక్కడ అంతఃపురం భవనం పైన చెలికత్తెలతో ఒక అందమైన రాజకుమారి ఉందన్నమాట. ఆమె ఎవరంటే మణిమంజరి. ఆమె కూడా సింహదమనుణ్ణి చూసింది. ఇక్కడికి కథను ఆపుతాడు మన సిద్ధుడు. తర్వాత మరి ఆ మణిమంజరి కథ ఏమిటో తర్వాత తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పనా బండారు.